నమస్తే, నేను Priya. Welcome to SP news. Ramachandrapuram TDP ticket రేపు రేవు సీను, రాయపురెడ్డి రాజా, కాదా వెంకటరమణ, మేడిశెట్టి సూర్యనారాయణ, పోలిశెట్టి చంద్రశేఖర్, వాసంశెట్టి సుభాష్ ఇంకా ఎవరైనా వచ్చి రామచంద్రపురం టీడీపీ ఇన్ఛార్జిగా నేను అధిష్టానానికి తెలియజేయడం వరకు మాత్రమే అని తెలియజేశారు. నేను నాకు కానీ నా భార్యకు కానీ సీటు తెలుగుదేశం తరపున ఇస్తే ముందుగా మీకే తెలియజేస్తామన్నారు. జనసేనకు టికెట్ విషయంలో 5 సంవత్సరాల నుండి జనసేన నుండి నియోజకవర్గంలో విస్తృతంగా తిరుగుతున్న పోలిశెట్టి చంద్రశేఖర్ని కాదని నేను ఎవరికీ సీట్ ఇవ్వమని సిఫార్సు చేయలేదని ఈ సందర్భంగా తెలియజేశారు.
జనసేనలో ఇన్ఛార్జ్ వారే, మన మధ్యన ఉన్నటువంటి ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ గారే రేపు టిక్కెట్ ఇస్తే పొత్తు ధర్మంలో జనసేన కేటాయిస్తే అభ్యర్థి కూడా వారే, అందులో సందేహం లేదు. కానీ తెలుగుదేశంలో నేను ఇన్ఛార్జిని, నేను అభ్యర్థిని ఇంకా కాదు. నాకు అధిష్టానం టిక్కెట్ ఇస్తే నేను అభ్యర్థిని అవుతాను. ఈ లోపులో నేను మొదటి నుంచి ఒకటే చెబుతున్నాను, మీరు క్రమశిక్షణగా పార్టీ నడుపుతూ తెలుగుదేశంలో ఎవరైనా క్రమశిక్షణకు లోబడి మీరు క్యాండిడేట్గా మీరు అప్లికేషన్స్ ఇచ్చుకుని ప్రయత్నాలు చేసుకుంటే చేసుకోండి అని చాలాసార్లు చెప్పాను విశాల హృదయంతో. అందుకోసమే ఈ తెలుగుదేశం పార్టీలో నేను ఒక్కడే అభ్యర్థిని కాదు, నేను కూడా అభ్యర్థినే. అభ్యర్థినే అని ఎందుకు నొక్కు చెప్తున్నానంటే కొంతమంది చెడు ప్రచారం చేస్తున్నారు. రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి ఆరోగ్యం సరిగా లేదంట, లేకపోతే డబ్బులు లేవంట, ఆయన పోటీ చేయనన్నారంట, అన్ని టాలే. ఆ టాల పెట్టి ప్రచారం చేస్తున్నటువంటి వాళ్ళు చెవులుండి వినమని నేను కూడా అభ్యర్థినే. పొత్తు ధర్మంలో తెలుగుదేశానికి టిక్కెట్ ఇస్తే అధిష్టానం నన్ను నిర్ణయిస్తే నేను కూడా పోటీకి సిద్ధమే.
అనుకుంటున్నాను.
అట్లా కాకుండా జనసేనకు టిక్కెట్ కేటాయిస్తే పొత్తు ధర్మంలో చంద్రశేఖర్ గారికి ఇస్తే నాకు అభ్యర్థికి ఇచ్చిన దానికన్నా ఎక్కువ కష్టపడి పనిచేస్తాను.
ఒకవేళ నిజంగా నాది న్యాయం కాదనుకుంటే.
ఒకవేళ తెలుగుదేశం పార్టీకే ఇచ్చి, ఇక్కడ చాలా మంది ఆశిస్తున్నారు, రాయపరెడ్డి రాజా గారు కూడా వచ్చి నాకు ఒకవేళ అవకాశం ఇస్తే ఇవ్వండి, నేను కూడా ఒక అప్లికేషన్ పెట్టుకున్నాను, నా అభ్యర్థత్వాన్ని పరిశీలించండి అని చెప్పారు. ఆయనకిచ్చినా నాకేమీ అభ్యంతరం లేదు. ఇటీవలనే రేవు శ్రీని గారు ఇక్కడ స్థానికుడుగా, గతంలో ఆయన తెలుగుదేశంలోనే పనిచేసినటువంటి వ్యక్తి, తోట త్రిమూర్తులు గారికి ముఖ్యంగా అనుచరుడిగా ఉండి ఆయనతో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి. ఆయన కూడా ఇటీవలనే చింతలపూడిలో పార్టీలో జాయిన్ అయ్యి నాకు సామాజిక వర్గ పరంగా కాపులకి ఇస్తే నన్ను కూడా పరిశీలించండి, ఒకవేళ కాదని అధిష్టానం ఇన్ఛార్జిగా మిమ్మల్ని డిసైడ్ చేస్తే దానికి కూడా నేను కట్టుబడతాను అని ఆయన కూడా చాలా హోందాగా చెప్పారు. నేను అదే హోందాతనంతో నేను మనవి చేస్తున్నాను. ఒకవేళ కాపు సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీకి ఇస్తే మేము అందరినీ కూడా ఒకసారి పిలిచి మాట్లాడి రేవు శ్రీని గారికి ఇచ్చిన, రాయపరెడ్డి రాజా గారికి ఇచ్చిన నేను ఇన్ఛార్జిగా ఆ అభ్యర్థాన్ని అధిష్టానాన్ని గౌరవించి నేను వారి వెంట ప్రయాణం చేయడానికి కూడా నేను వ్యక్తిగతంగా సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇకపోతే రెండు సామాజిక వర్గాలు ఉన్నాయి ఇక్కడ, కాపు, చెట్టి బలిజ. చెట్టి బలిజకే ఇవ్వాలని అనుకుంటే నేను ముందుగా చెప్పినట్లుగా నాకిస్తే నేను పోటీ చేయడానికి సిద్ధం. ఒకవేళ అధిష్టానం నన్ను కాదని ఆశిస్తున్నటువంటి మేడిచెట్టి సూర్యనారాయణ గారికి ఇచ్చిన నాకు సమ్మతమే. అలాగే పెంకే సాంబశివరావు గారికి ఇచ్చిన సమ్మతమే. వారు పార్టీ జెండా మోశారు. ఒకవేళ ఇక్కడికి రానటువంటి జెండా మోసి కొన్ని కారణాల వల్ల ఇక్కడికి రాలేకపోయినా ఆ జెండా మోసినటువంటి వారికి ఎవరికి ఇచ్చినా నాకు సమ్మతమే. ఇటీవలనే స్థానికంగా పామర్రు గ్రామం నుంచి వృత్తిరీత్యా మరి కాకినాడలో ఉన్న ఆయన కూడా రాజకీయాల మీద ఆసక్తి పొంది ఒకవేళ అవకాశం ఇస్తే కాదా వెంకటరమణ గారు నాకివ్వండి అని ఆయన కూడా ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కూడా నేను 100కి 100 రూపాయలు సపోర్ట్ చేస్తున్నాను. ఎందుకంటే గెలుపు కుర్రాలు కావాలి. ఒకవేళ నాలో లేని గెలుపు నేను చెప్పినటువంటి వాళ్ళు ఎవరికైనా ఉంటే నేను చెప్పినట్లు ఎవరు చెప్పరే, ఇన్ఛార్జి నాకే కావాలంటారు. నేనిస్తే పోటీ చేస్తాను, కాదా వెంకటరమణ గారికి ఇచ్చినా నేనేమి ఈ సంత బాధపడకుండా అధిష్టాన నిర్ణయాన్ని గౌరవించి ఆయన కూడా తిరిగి జనసేన తెలుగుదేశం తోటి మళ్ళా సమన్వయం చేసుకుని జనసేన వారితోటి అంతా కూడా మాట్లాడుకుని ఈ పరిస్థితుల్లో నాకిచ్చారు, ఈ పరిస్థితుల్లో నాకు ఇవ్వలేదు అనే విషయాన్ని ముఖ్యంగా జన సైనికులని, జనసేన నాయకత్వాన్ని ఒప్పించి ఈ వైఎస్ఆర్సీపీని ఓడించే ప్రయత్నంలో నేను కూడా భాగస్థులవుతానని మీకు నేను మనవి చేసుకుంటూ ఉన్నాను. చాలా ఆవేదనతో మాట్లాడుతున్నాను, చాలా బాధతో మాట్లాడుతున్నాను. ఇంత ఒక అమోఘమైనటువంటి కలయికతో మనం వెళ్తుంటే కొన్ని దుష్ట శక్తులు, విశ్వ బిందువులు ప్రవేశించి మరి ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, ఎప్పుడు తెలుగుదేశంలోకి వచ్చారో తెలియదు, కానీ టిక్కెట్ ఇచ్చారో ఇవ్వలేదో తెలియదు, కానీ నాకే టిక్కెట్ వచ్చిందని కొంతమంది ప్రచారం చేసుకుంటున్నారు. కనీసం ఇన్ఛార్జీలైనటువంటి మా ఇద్దరికీ కూడా తెలియకుండా. ఆ విషయానికి జన సైనికులు నన్ను నిలదీయటానికి వచ్చారు. నాకే తెలియదు, కానీ ఇన్ఛార్జిగా నేనున్నాను కాబట్టి మీరు పొత్తు ధర్మం పాటించకుండా, మీకు ఇంకా అధిష్టానం టిక్కెట్ అనౌన్స్ చేయకుండా ఒక నాయకుడు నాయకుడిగా చెప్పుకుంటూ తను ప్రకటించుకుంటూ తెలుగుదేశం టిక్కెట్ ఇచ్చేసింది అని తిరుగుతుంటే నీవు సమాధానం చెప్పవేమిటని, ఇన్ఛార్జిగా నువ్వెందుకు సమాధానం చెప్పమని జన సైనికులు నన్ను నిలదీసి అడిగారు. వాస్తవానికి నాకే తిరుగుతున్నట్టు తెలుసు, కానీ నాకు కూడా అధిష్టానం చెప్పలేదు. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి వాస్తవాన్ని గ్రహించి నేను అధిష్టానం దృష్టికి చేరవేశాను. ఒక ఇన్ఛార్జీలుగా మేమిద్దరము ఉన్నాం. టిక్కెట్ జనసేనకు వెళ్తుందో తెలుగుదేశానికి వెళ్తుందో ఇంకా తెలియనటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రోగ్రాం చేస్తున్నాం. మేమిద్దరం మొన్ననే చోడవరంలో 2 రోజులు డోర్ టు డోర్ తిరిగాం. ఇద్దరిలో ఎవరికిచ్చినా మేము కలిసి చేసుకుంటామని ప్రమాణకం చేసి ఇంటింటికి తిరిగాం.
స్టాండ్ ఇచ్చాను.
ఈ రకమైనటువంటి కార్యక్రమాలు మేము చేసుకుంటూ పోతున్నాం. భవిష్యత్తు గ్యారంటీ చేస్తున్నాం. బాదుడే బాదుడు చేశాం, ఇదేమి కర్మ చేశాం, సభ్యత్వం నమోదు చేశాం. పార్టీ ఏ కార్యక్రమం ఇస్తే ఆ కార్యక్రమం ఈ కార్యకర్తల్ని సమీకరించి చేసుకుంటూ పోతున్నాం. వాటి జన సేన సైనికుల్ని చంద్రశేఖర్ గారు, తెలుగుదేశం పార్టీ నేను చేస్తుంటే ఇద్దరికీ తెలియకుండా ఒక క్యాండిడేట్ రామచంద్రపురంలో తిరుగుతుంటే మరి ఇది గందరగోళానికి దారి తీస్తుంది. ఇది పార్టీకి మంచిది కాదు. రెండు క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీలు దీన్ని ఎక్కడో చోట అడ్డుకట్ట వేయాలని నేను అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళాను. నా ధర్మం నేను చేశాను. ఇది ఎందుకు చెబుతున్నానంటే జన సైనికులు ఆవేదనతో నా దగ్గరకు వచ్చి వాళ్ళ ఆవేదన చెందటం తప్పేమీ కాదు. ఇంకా అధిష్టానం టిక్కెట్ ఇవ్వకుండా ఎవరో వచ్చి నాకు టిక్కెట్ ఇచ్చారని తిరగటం సబబు కాదు. ఇక రెండవ విషయం, ఎవరో తెలిసి తెలియనటువంటి సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెడుతున్నారు. దయచేసి చేతులు జోడించి నేను వారిని కోరుకుంటూ ఉన్నాను, ఉత్తుత్తు పోస్టింగ్లు పెట్టి మా పరువు తీయకండి. నాకే టిక్కెట్ ఇవ్వలేనప్పుడు నా భార్యకి టిక్కెట్ ఇచ్చిందని ఎలా పెడుతున్నారో మీ చిన్న కుర్రోడు చేష్టలేంటో నాకు తెలియటం లేదు. ఆ విషయం కూడా జన సైనికులు నన్ను నిలదీశారు. నిజానికి నా భార్య అంబేద్కర్ కోనసీమ జిల్లాకి తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు. వారికి మహిళా కోటాలో టిక్కెట్ వచ్చినట్లు ఒక పోస్టింగ్ పెట్టారు. దయచేసి అలాంటి పోస్టింగులు పెట్టి మా వ్యక్తిత్వాన్ని దిగజార్చకండి. మేము ఒక స్థాయిలో బతికినటువంటి వ్యక్తులం. టిక్కెట్ వస్తే మేమే చెప్పుకుంటాం, రాకుండా వచ్చిందని చెప్పుకోవటం లాంటి పరువు తక్కువ పనులు చేయడం మాకు మంచి చేస్తున్నారని మీరు అనుకుంటున్నారు తప్ప మా పరువు దిగజారుస్తున్నారని చేతులు జోడించి మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. మీరు ఒక పోస్టింగ్ పెడితే నాకు అనేక ఫోన్లు వచ్చాయి, మీ భార్యకి టిక్కెట్ ఇచ్చారంట కదా అని. నేను సమాధానం ఏం చెప్పలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నాను.
అంటే మీరు నాకు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా నాకు అర్థం కావడం లేదు. అదే జన సైనికులు నిలదీశారు, నీ భార్యకు టిక్కెట్ ఇచ్చారు అని. నా భార్యకు టిక్కెట్ ఇస్తే మొట్టమొదటిగా మాకు తెలుస్తుంది, మాకు తెలిసినటువంటి మరుక్షణం చంద్రశేఖర్ గారి ద్వారా మీకు తెలుస్తుంది. అంతే తప్ప వాట్సాప్లో చూసుకోవాల్సినటువంటి ఆవశ్యకత రాదు అనే విషయాన్ని కూడా మీకు ఈ సవినయంగా నేను చేతులు జోడించి నేను కోరుకుంటూ ఉన్నాను. కాబట్టి దయచేసి ఆ ఫేక్ న్యూస్ను కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇటువంటి పోస్టింగులు దయచేసి పెట్టొద్దని నేను మనవి చేస్తున్నాను. ఉంది, మనందరికీ ఉంది. కానీ మనమందరము ఆమోదించేటట్లు అధిష్టాన నిర్ణయం తీసుకోవాల్సినటువంటి బాధ్యత అధిష్టానానికి కూడా ఉంది అనే విషయాన్ని నేను మనవి చేస్తున్నాను. అధిష్టానం నిర్ణయం మేము కట్టుబడి ఉంటాం, కానీ మేము కట్టుబడి ఉండేటట్లు నిర్ణయం తీసుకోవాల్సినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత అధిష్టానమైనటువంటి మీకు కూడా ఉందని చేతులు జోడించి ఈ కేడర్ అందరి తరపున ఈ మనోభావాలు తెలుసుకోవాలని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. మీ మనోభావాలు తెలుసుకోవడం కోసమే ఈనాడు అబ్జర్వర్ అయినటువంటి వారిని ఇక్కడికి రమ్మన్నాను.
2000 మంది వచ్చే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. దయచేసి ఎవరు కూడా ఇన్కన్వీనియన్స్గా ఫీల్ అవ్వకుండా ఎంపీటీసీ నాగేంద్ర గారిని కూడా రమ్మని చెప్పుకో.
మాకు సరైన మనిషి కావాలని మేము ఎన్నుకుంటామండి. మేము ఎన్నుకున్న మనిషికి మాకు ఇవ్వాలి తప్ప మాకు వ్యతిరేకం ఒక గోండాకి ఒక డ్రగ్స్ మాఫియా.
లేకపోతే చేసుకుంటాను.
పార్టీ కోసం పోరాడుతున్నాం, పార్టీ కోసం నిలబడ్డాం. 3 సంవత్సరాల నుంచి ఎంపీటీసీలు పోటీ చేసి, ఎంపీటీసీల నుంచి పోటీ చేసి, ప్రెసిడెంట్ చేసి, అక్కర్లేదు. నేను ఆత్మహత్య చేసుకుని పార్టీ కోసం పోరాడుతున్నాం. అటువంటి ఎవరిగా ఇచ్చేస్తే మేము ఒప్పుకుంటామా? ఎవరిగా చేస్తే ఒప్పుకుంటామా? పార్టీలు ఏమైపోవాలి? మేము మా కార్యకర్తలు ఏమైపోవాలి? కార్యకర్తలు ఏమైపోవాలి?
ఈ ఆశావాళ్ళు కూడా ధర్మాన్ని ఆలోచించండి అనుకుంటున్నాను. ఒకవేళ నిజంగా నాది న్యాయం కాదనుకుంటే చేస్తారు. కష్టపడి చేయాలని, దీనికి ఎవరికి ఇచ్చినా సరే మేమిద్దరం కట్టుబడి ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై హింద్.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీరు ఎవరైనా మాట్లాడితే అవకాశం ఇస్తాం. మీరు ఎవరైనా మాట్లాడితే అవకాశం ఇస్తాం. దయచేసి.
సోదరి సోదరులందరూ కూడా పూర్వాభిమానం తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి తీసుకురావాలని కోరుకుంటూ పేరు పేరున మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఐక్యమత్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా నాయకత్వం, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, అందరూ కూడా ఐక్యత ఎలా చేయలేదు.
ఉన్నామంటే మేము మనుషులమే కదండి, మేము కేటాయించుకుంటేలా మాకు అవకాశాలు ఉంటాయండి. ఎందుకంటే మాకు సరైన మనిషి కావాలని మేము ఎన్నుకుంటామండి. మేము ఎన్నుకున్న మనిషికి మాకు ఇవ్వాలి.
నమస్తే, నేను Priya, welcome to SP news. Ramachandrapuram.